Hi and hello, welcome back to my channel, that is All in One Blogs. ఇది ఫిబ్రవరి మంత్ స్టార్టింగ్ మాఘ పౌర్ణమి వచ్చిందండి. అప్పుడు ఆదివారం ఇది రాజరాజేశ్వరి అమ్మవారి దేవస్థానంలో సత్యనారాయణ స్వామి సామూహిక సత్యనారాయణ స్వామి వ్రతాలు చేస్తున్నారండి. మేము ఆ రోజు అనుకోకుండా వెళ్ళాము గుడికి. సో ఇది ఇక్కడ చిన్న వీడియో తీసుకున్నాను. So please watch and share, subscribe, please support my channel. Thank you so much for watching అండి. Thank you.
రాజుగారి వద్దకు తీసుకొని వచ్చి రాజుగారి వద్ద ఎదుట నిలబెట్టారు. రాజు, అతని అల్లుడు ఇద్దరు రాజమోసముడైన చంద్రకేతుడికి నమస్కరించాడు. జరిగిన సంగతులన్నీ గుర్తు తెచ్చుకుంటూ వారికి వచ్చిన కష్టాలను దిగులుతో భయపడుతూ కదలలేక లేకుండా ఉండిపోయారు. అప్పుడు రాజు ఆ యొక్క వర్తకులను చూసి, ఓ వర్తక శ్రేష్ఠులారా, మీకు ఆ ఆపద దైవం వలన కలిగినది, భయపడకండి. విముక్తులను చేశాడు. వారికి పురుషులకు అలంకారమైనటువంటి క్షౌరకర్మ మొదలైనవన్నీ చేయించి కొత్త వస్త్రములను ఇచ్చి సత్కరించి వారిద్దరిని సంతోషపెట్టాడు.
Thank you so much for watching. Thank you.